Hello friends, welcome back to our channel. ప్రముఖ కార్ల తయారీ కంపెనీ అప్కమింగ్ ఇంకా సరికొత్త మోడళ్ల ప్రదర్శనకు ఢిల్లీలో భారత Mobility Global Expo two thousand twenty four వేదికగా నిలిచింది. ఈ ఈవెంట్ ప్రముఖ ఆటో కంపెనీలు త్వరలో విడుదల చేయబోతున్న కార్ల ప్రదర్శనతో కనువిందుగా మారింది. కాగా మారుతి సుజుకి తన అప్కమింగ్ రెండు కార్లను ప్రదర్శించింది. మారుతి సుజుకి మారుతి సుజుకి నుంచి త్వరలో ఈవీఎక్స్ కాన్సెప్ట్తో సరికొత్త కారు వచ్చే ఏడాది విడుదల కానుంది. టయోటా భాగస్వామ్యంతో Maruti Suzuki Toyota twenty seven P L skateboard platform ఆధారంగా ఈ కారును నిర్మిస్తున్నారు. విశాలమైన క్యాబిన్తో ఈ కారును రూపొందించింది. కాగా ఈ కారు ఇప్పటికే టెస్టింగ్ దశలో ఉంది. భారత మార్కెట్లో ఈ మోడల్ ప్రారంభ ధర ఇరవై రెండు లక్షల నుంచి ప్రారంభమవుతుందని అంచనా. E V X concept exterior design bold లుక్తో మరింత స్టైలిష్గా ఉంటుంది. మారుతి సుజుకి బ్రెజాను పోలి ఉండేలా క్లామ్షెల్ బానెట్ డిజైన్తో వస్తోంది. ఐకానిక్ ఎస్ లోగోతో అందంగా గ్రిల్ బంపర్పై తక్కువగా ఉంటుంది. కానీ సొగసైన వి ఆకారపు కట్లు హెడ్ ల్యాంప్లతో వస్తోంది. పగటిపూట రన్నింగ్ లైట్లతో ఆకర్షణీయంగా ఉంటుంది. మస్కులర్ క్యారెక్టర్ లైన్లు, ఫ్లష్ డోర్ హ్యాండిల్స్ ఇంకా లో ప్రొఫైల్ టైర్లతో దృష్టిని ఆకర్షించే బ్లాక్డ్ అవుట్ ఏరో వీల్స్తో వస్తోంది. వెనుక భాగంలో టెయిల్ గేట్ అంతటా high positioned L E D tail lamp స్ట్రిప్తో వస్తోంది. గుజరాత్లోని మారుతి సుజుకి ప్లాంట్లో రెండు వేల ఇరవై ఐదులో ఈ కారు ఉత్పత్తి కానుంది. ఇక ఇంటీరియర్లు లేత గోధుమ రంగు టోన్తో చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఫీచర్ల పరంగా ఫ్లోటింగ్ స్క్రీన్, పనోరమిక్ సన్రూఫ్ మరియు ఎలక్ట్రికల్గా అడ్జస్టబుల్ ఫ్రంట్ సీట్లను కలిగి ఉండనుంది. సేఫ్టీ ఫీచర్ల విషయానికి వస్తే standard level two advanced driver assistance system, వాటితో పాటు త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా యాంగిల్తో హెడ్లైన్ గ్రాబర్ ఈవీఎక్స్ కాన్సెప్ట్ రానుంది. బ్యాటరీ విషయానికి వస్తే కొత్త మారుతి సుజుకి ఈవీఎక్స్ కాన్సెప్ట్ సురక్షితమైన బ్యాటరీ ప్యాక్తో సిక్స్టీ కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్తో వస్తోందని తెలుస్తోంది. మారుతి సుజుకి ఈవీఎక్స్ పవర్ ట్రైన్ గురించి సంస్థ సమాచారం వెల్లడించినప్పటికీ మారుతి సుజుకి ఐదు వందల యాభై కిలోమీటర్ల రేంజ్తో రావచ్చని తెలుస్తోంది. రోజువారీ ప్రయాణానికి అనుకూలంగా పవర్ ట్రైన్ను అందించనున్నారు. భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పోలో ఈవీతో పాటుగా Wagonr flex fuel prototype Maruti Suzuki ప్రదర్శించింది. ఈ ట్వంటీ ఈ ఎయిటీ ఫైవ్ ఇథనాల్తో నడిచేలా modified one point two litre petrol ఇంజన్ను కలిగి ఉంటుంది. మారుతి Wagonr లైనప్లో భాగంగా రూపొందుతోన్న ఈ ఫ్లెక్స్ ఫ్యూయల్ వేరియంట్ ధర సుమారుగా ఎనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షలుగా తెలుస్తోంది.
భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పోలో మారుతి సుజుకి ప్రదర్శించిన కాన్సెప్ట్ కార్లు స్టైల్, పనితీరు మరియు స్టెబిలిటీని ప్రదర్శించే ఎలక్ట్రిక్ ఎస్యూవీలుగా కనిపిస్తున్నాయి. భవిష్యత్తులో బ్రాండ్ దృష్టిని హైలైట్ చేస్తోంది. ముఖ్యంగా ఈవీఎక్స్ కాన్సెప్ట్ ఎలక్ట్రిక్ ఎస్యూవీ ల్యాండ్స్కేప్లో బలమైన పోటీదారుగా ఉండనుంది. రెండు వేల ఇరవై ఐదులో ఈ కారు లాంచ్ అవుతుండగా Tata Nexon E V, Mahindra X U V four double zero, M G Z S E V వంటి ప్రత్యర్థి మోడళ్లకు గట్టి పోటీ ఇవ్వనుంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.